నమస్కారం. ఈరోజు మనం బౌద్ధంలో చెప్పే పంచశీలాల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అంటే మనలో చాలామందికి అవి తెలిసినవే, కానీ వాటిలో కొన్నింటిని మనం చాలా పరిమితమైన అర్థంలో చూస్తుంటాం.
అవును, సరిగ్గా చెప్పారు. ముఖ్యంగా మూడవ శీలం.
అదే కామేసు మిచ్ఛాచార వేరమణి సిక్ఖాపదం సమాధియామి. స్థూలంగా చెప్పాలంటే ఇంద్రియ సుఖాల విషయంలో తప్పుగా ప్రవర్తించకుండా ఉంటానని ప్రతిజ్ఞ చేయడం.
అవును.
కాని ఆ తప్పు ప్రవర్తన పరిధి ఎంత? ఇది కేవలం శారీరక నియమమా లేక మనస్తత్వానికి సంబంధించినదా? ఈ ప్రశ్నలకు సమాధానం కోసం మనకు అందిన ఆధారం బుద్ధవచనం యూట్యూబ్ ఛానల్లో భంతే సిద్ధార్థ గారు చేసిన ప్రవచనం.
నిజానికి ఆ ప్రవచనం ఈ శీలం ప్రాముఖ్యతను చాలా లోతుగా వివరిస్తుంది. దీన్ని కేవలం ఒక నైతిక నియమంగా చూస్తే దానిలోని అసలు సారం మనం అర్థం చేసుకోలేం.
అవును.
ఇది మన కోరికల స్వభావాన్ని, అవి మన మనశ్శాంతిని ఎలా ప్రభావితం చేస్తాయో అర్థం చేసుకోవడానికి ఒక తాళం చెవి లాంటిది. ఇది కేవలం చర్యలకు సంబంధించింది కాదు, మన మనసు, మాట, చేత
ఈ మూడింటిని ఎలా సంయమనంతో ఉంచుకోవాలో నేర్పుతుంది.
సరిగ్గా. ఈ ఒక్క నియమాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకుంటే వ్యక్తిగత ప్రశాంతతతో పాటు సామాజిక సామరస్యానికి కూడా అది ఎలా దోహదపడుతుందో మనకు తెలుస్తుంది.
సరే, అయితే అక్కడ్నుంచే మొదలు పెడదాం. కామేసు మిచ్చాచార అనగానే చాలామందికి గుర్తొచ్చేది వివాహేతర సంబంధం. కాని మూలంలో భంతేగారు వివరించిన దాని ప్రకారం దీని అర్థం అంతకంటే చాలా విస్తృతమైనది కదా?
అవును, చాలా చాలా విస్తృతమైనది.
కేవలం ఒక చర్యకు పరిమితం కాదు.
అస్సలు కాదు. చూడండి, కామ అంటే ఇంద్రియ సుఖం, మిథ్యాచార అంటే తప్పుడు ప్రవర్తన. బుద్ధుడు ఎవరితో లైంగిక సంబంధం కలిగి ఉండటం ఈ శీలాన్ని ఉల్లంఘించడమవుతుందో చాలా స్పష్టంగా నిర్వచించాడు.
అంటే ఒక జాబితా లాంటిది ఉందా?
ఒక రకంగా అంతే. ఇందులో ముఖ్యంగా మూడు వర్గాల గురించి చెప్పారు. మొదటిది, ఎవరైతే తమ తల్లిదండ్రుల, తోబుట్టుల లేదా ఇతర బంధువుల సంరక్షణలో ఉన్నారో.
అంటే వాళ్ల బాధ్యతలో ఉన్నవాళ్లు.
అవును, అలాంటి వారితో. ఇక రెండవది, ఎవరికైతే అప్పటికే వివాహం జరిగిందో లేదా నిశ్చితార్థం జరిగిందో అలాంటివారు. దీనిని పాలి భాషలో పరిగ్రహిత అంటారు.
పరిగ్రహిత.
మూడవది, చట్టం లేదా ధర్మం ద్వారా రక్షించబడుతున్నవారు.
ఒక్క నిమిషం, ఇది ఆనాటి సామాజిక నిర్మాణానికి అనుగుణంగా ఉన్నట్లు అనిపిస్తోంది. కాని ఈ రోజుల్లో సంరక్షణలో ఉండటం లేదా చట్టం ద్వారా రక్షించబడడం అనే భావనలు చాలా మారాయి కదా?
మారే.
మరి ఈ నియమాలను ఆధునిక సంబంధాలకు ఎలా అన్వయించుకోవాలి?
మంచి ప్రశ్న.
అంటే దీని సారాంశం అంతిమంగా ఇతరులకు దుఃఖాన్ని, సంఘర్షణను కలిగించకుండా ఉండటమేనా?
సరిగ్గా అదే పాయింట్. నియమాల వెనక ఉన్న స్ఫూర్తిని మనం గ్రహించాలి. ఆ స్ఫూర్తి ఏమిటంటే, మన చర్యల వల్ల ఇతరులకు, సమాజానికి హాని, దుఃఖం లేదా సంఘర్షణ కలగకూడదు.
ఒక వ్యక్తి వేరొకరి సంరక్షణలో ఉన్నాడంటే ఆ సంబంధంలోకి మనం వెళ్లడం వల్ల ఆ సంరక్షకులకు ఎంత మానసిక క్షోభ కలుగుతుంది.
నిజమే.
వివాహితులతో సంబంధం పెట్టుకుంటే వారి కుటుంబ వ్యవస్థ చిన్నా భిన్నమవుతుంది. కాబట్టి కాలం మారినా ఈ నియమం యొక్క మౌలిక సూత్రం మారదు. అదేంటంటే మన ఇంద్రియ సుఖం కోసం ఇతరుల జీవితాల్లో అశాంతిని సృష్టించకూడదు.
స్పష్టంగా ఉంది. అయితే ఈ నియమం వెనుక ఉన్న లోతైన తత్వాన్ని వివరించడానికి మూలంలో కొన్ని అద్భుతమైన కథలున్నాయి. అవి వింటుంటే ఇది కేవలం సామాజిక నియమం మాత్రమే కాదు, వ్యక్తిగత విముక్తికి సంబంధించిన మార్గమని కూడా అర్థమవుతుంది.
అవును.
ముఖ్యంగా ఆ బోధిసత్వునికి సంబంధించిన కథ. అది వింటుంటే ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది.
ఆ కథ ఈ శీలం యొక్క ఆంతర్యాన్ని అద్భుతంగా పట్టి చూపిస్తుంది. పూర్వజన్మలో బోధిసత్వుడు ఒక ఉన్నతమైన బ్రాహ్మణుడుగా జన్మించి భార్యతో కలిసి హిమాలయాల్లో ఆశ్రమం కట్టుకుని తపస్సు చేసుకుంటూ ఉంటారు. వాళ్ల జీవితం చాలా ప్రశాంతంగా సాగుతుంటుంది.
సరే.
ఒకసారి వారాణసి రాజు వేట కోసం అడవికి వచ్చి అనుకోకుండా వీరి ఆశ్రమానికొస్తాడు. అక్కడ బోధిసత్వుని భార్యను చూసి ఆమె సౌందర్యానికి ముగ్ధుడైపోతాడు. ఆమెను ఎలాగైనా తన సొంతం చేసుకోవాలనే తీవ్రమైన కామవాంఛ అతడిలో రగులుకుంటుంది.
అంటే ఆ కోరిక అతడి విచక్షణను దెబ్బతీసిందన్నమాట.
పూర్తిగా. ఆ కోరిక తీర్చుకోవాలనే దురాశతో ఒక కుట్ర పన్నుతాడు. బోధిసత్వుణ్ణి గౌరవంగా తన రాజ్యానికి ఆహ్వానించి ఆతిథ్యమిస్తున్నట్లు నటిస్తూ ఆమెను అంతఃపురంలో బంధిస్తాడు.
ఓ.
బోధిసత్వుడికి రాజు దురుద్దేశం క్షణాల్లో అర్థమైపోతుంది. ఆయన రాజుతో, రాజా, కోరికలు నిప్పులాంటివి, అవి నిన్ను, నీ రాజ్యాన్ని, నువ్వు కోరుకుంటున్న ఆమెను కూడా దహించివేస్తాయి అని హెచ్చరిస్తారు. కాని
కామంతో కళ్ళు మూసుకుపోయిన రాజుకు ఆ మాటలు వినపడవు.
సరిగ్గా. అప్పుడు బోధిసత్వుడు ఎటువంటి కోపం, ఆవేశం ప్రదర్శించకుండా పూర్తి ప్రశాంతతతో ఆమెను అక్కడే వదిలేసి ఒంటరిగా హిమాలయాలకు తిరిగి వెళ్ళిపోతారు.
ఒక్క నిమిషం, ఇక్కడే నాకు కొంచెం అంటే అది చాలా కఠినంగా అనిపించడం లేదు? కరుణకు ప్రతీక అయిన బోధిసత్వుడు ఆమెను అలా వదిలేసి వెళ్ళిపోవడం, పోరాడలేదు.
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. బయటకు చూస్తే అది కఠినంగా అనిపించవచ్చు, కాని అందులో చాలా లోతైన జ్ఞానముంది. ఒకటి, బోధిసత్వుడికి తెలుసు ఆ స్త్రీ మీద ఇప్పుడు ఆయనకు ఎటువంటి హక్కు లేదని.
ఓకే.
రెండవ, ఇంకా ముఖ్యమైన విషయం, అప్పటికే కలుషితమైన దానిపై మమకారం పెంచుకోవడం వల్ల కలిగేది దుఃఖమే కాని సుఖం కాదు. అందుకే కథ చివర్లో రాజు పశ్చాత్తాపంతో ఆమెను తిరిగి తీసుకువచ్చి బోధిసత్వుడికి అప్పగించడానికి ప్రయత్నించినప్పుడు బోధిసత్వుడు ఒక మాట అంటారు.
ఏమిటది?
ఒకరు వాడిపడేసిన పూలమాలను నేను మళ్లీ ధరించలేను.
వావ్!
ఇది ఆమెను కించపరచడానికన్న మాట కాదు, అటాచ్మెంట్ అంటే మమకారం యొక్క నిరర్ధకతను చెప్పడానికన్న మాట. నిజమైన కరుణ అంటే బంధంలో ఇరుక్కోవడం కాదు, బంధం నుండి విముక్తి చెందడం.
అర్థమైంది.
ఆ తర్వాత కోరిక తీరిన రాజుకు మనశ్శాంతి కరువై రాజ్యపాలన అస్తవ్యస్తమైపోతుంది. ఆ స్త్రీ కూడా సంతోషంగా ఉండదు. చివరికి అందరూ దుఃఖాన్నే అనుభవిస్తారు.
అద్భుతం! కోరిక తీరినా సుఖం రాకపోగా ఉన్న ప్రశాంతత కూడా పోతుందని ఈ కథ స్పష్టం చేస్తోంది. ఈ కథతో పాటు మూలంలో మరికొన్ని చిన్న ఉపమానాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా గద్ద, మాంసం ముక్క కథ.
అవును.
చాలా సరళంగా ఉన్నా శక్తివంతమైనది.
అవును. ఆ కథలో ఒక గద్ద ఆకాశం నుండి ఒక మాంసం ముక్కను తన్నుకుపోతుంది. దాన్ని చూడగానే మిగతా గద్దలు, కాకులు అన్నీ కలిసి ఆ గద్దను వెంటాడటం మొదలుపెడతాయి.
ఆ మాంసం ముక్క కోసం.
అదే, ఆ ముక్క కోసం దాన్ని ముక్కులతో పొడుస్తూ, రెక్కలతో కొడుతూ హింసిస్తాయి. ఆ గద్దకు ఎటు వెళ్ళినా ప్రశాంతతుండదు. ఎప్పుడైతే అది ఆ హింసను భరించలేక తన నోటిలోని మాంసం ముక్కను కిందకు జారవిడుస్తోందో ఆ క్షణమే
మిగతా పక్షులన్నీ దాన్ని వదిలేసి ఆ ముక్క వెంట పడతాయి.
సరిగ్గా. ఈ గద్దకు ఒక్కసారిగా స్వేచ్ఛ, ప్రశాంతత లభిస్తాయి. బుద్ధుడు చెప్పేదిదే. ఇంద్రియ సుఖాలు ఆ మాంసం ముక్కలాంటివి. వాటిని పట్టుకుని వేలాడినంతకాలం సంఘర్షణ, భయం, అశాంతి.
వాటిని వదిలేసిన క్షణమే నిజమైన శాంతి. అంటే సుఖాన్ని వదిలేయడమే శాంతికి మార్గమంటున్నారు. కాని మనమందరం సుఖం కోసమే కదా నిరంతరం ప్రయత్నించేది. ఈ రెండింటి మధ్యన్న వైరుధ్యాన్ని ఆధారం ఎలా వివరిస్తుంది? ఇది కొంచెం గందరగోళంగా అనిపించవచ్చు.
మీరు అడిగిన ప్రశ్నలోనే బౌద్ధతత్వంలోని ఒక కీలకమైన అంశం దాగి ఉంది. బౌద్ధం సుఖాన్ని వ్యతిరేకించదు, కానీ మనం దేనిని సుఖమనుకుంటున్నామో దాన్ని ప్రశ్నిస్తుంది.
ఓకే.
పాలీ భాషలో రెండు రకాల అనుభూతులున్నాయి. ఒకటి అస్సాద, అంటే ఇంద్రియాల ద్వారా కలిగే తాత్కాలికమైన, వ్యసనపూరితమైన ఆనందం.
మాంసం ముక్కలాంటిది.
అవును, దాన్ని అనుభవిస్తున్నప్పుడు బాగుంటుంది, కానీ అది పోగానే విపరీతమైన దుఃఖం. రెండవది సుఖ. ఇది కోరికలు నెరవేరడం వల్ల కలిగేది కాదు, కోరికలు శాంతించడం వల్ల కలిగే ప్రశాంతమైన, స్థిరమైన ఆనందం.
గద్దమాంసం ముక్కను వదిలేశాక పొందింది ఈ సుఖం.
సరిగ్గా.
కాబట్టి బౌద్ధం చెప్పేది అస్సాదాను వదిలి సుఖను పొందమని.
వావ్! ఈ తేడా తెలియడం చాలా ముఖ్యం. ఇది మీరు చెప్పిన ఆ కుష్ఠరోగి నిప్పులగుండం ఉపమానంలో ఇంకా బలంగా కనిపిస్తుంది.
అవును.
నిజం చెప్పాలంటే ఆ ఉపమానం విన్నప్పుడు నాకొకింత షాకింగ్గా అనిపించింది.
అది మధ్యమ నికాయంలోని అత్యంత శక్తివంతమైన ఉపమానాల్లో ఒకటి. ఒక కుష్ఠరోగి ఉన్నాడు. వాడి ఒళ్లంతా పుండ్లు, విపరీతమైన దురద, నొప్పి. వాడు ఉపశమనం కోసం ఒక నిప్పులగుండం దగ్గరికి వెళ్ళి తన శరీరాన్ని కాచుకుంటాడు. ఆ వేడి తగలగానే తాత్కాలికంగా భలే హాయిగా, సుఖంగా అనిపిస్తుంది.
కాని నిజానికి అది రోగాన్నింకా పెంచుతోంది.
అవును.
లోపలున్న పుండ్లు మరింత ముదిరిపోతున్నాయి. ఇప్పుడు అదే వ్యక్తికి చికిత్స జరిగి రోగం పూర్తిగా నయమైపోయిందనుకుందాం.
ఇప్పుడు ఎవరైనా వాడిని ఆ నిప్పుల గుండం దగ్గరికి లాక్కెళ్తే వాడు భయంతో వణికిపోతాడు. ఎందుకంటే ఇప్పుడు ఆ వేడి అతనికి సుఖాన్ని కాదు, విపరీతమైన బాధనిస్తోంది.
ఓ.
బుద్ధుడంటారు, ఇంద్రియ సుఖాలు ఆ నిప్పుల గుండం లాంటివి. కోరిక అనే కుష్ఠురోగంతో బాధపడుతున్నంత కాలం అవి సుఖంగా అనిపిస్తాయి.
కాని జ్ఞానమనే వైద్యం ద్వారా ఆ రోగం నయమయ్యాక అవే సుఖాలు నరకంలా అనిపిస్తాయి.
సరిగ్గా. నిజమైన ఆనందం ఆ రోగం అంటే కోరిక లేకపోవడమే.
ఈ కథలు, ముఖ్యంగా కుష్ఠురోగి ఉపమానం వింటుంటే కోరికల వల్ల కలిగే మానసిక వేదన ఎంత తీవ్రంగా ఉంటుందో అర్థమవుతోంది. అయితే ఆచరణలో ఒక సందేహం. కేవలం మనసులో ఒక తప్పుడు కోరిక కలిగినంత మాత్రాన మనం ఈ శీలన్ని ఉల్లంఘించినట్లేనా?
లేదు, ఇక్కడే సంకల్పం అంటే ఇంటెన్షన్ యొక్క పాత్ర వస్తుంది. మూలం ప్రకారం శీలం పూర్తిగా భగ్నం కావాలంటే కేవలం ఆలోచన వస్తే సరిపోదు. దానికి స్పష్టమైన ఉద్దేశ్యం ఉండాలి. ఆ ఉద్దేశంతో ఒక ప్రయత్నం జరగాలి. ఆ చర్య పూర్తి కావాలి.
ఆ, అంటే మనసులో ఒక చెడు ఆలోచన మెరుపులా వచ్చిపోతే దానివల్ల శీలం భగ్నం కాదు.
కాదు, అది మానవ సహజం.
ఇది వినడానికి కొంచెం ఉపశమనంగా ఉంది. ఇది ఆధునిక మనస్తత్వ శాస్త్రంలో చెప్పే థాట్ యాక్షన్ ఫ్యూజన్కి భిన్నంగా ఉంది కదా?
అవును.
లేకుండా ఎలా ఎదుర్కోవాలో ఏమైనా సూచిస్తోందా?
అద్భుతమైన పోలిక. బౌద్ధం దీనికి ఒక స్పష్టమైన పరిష్కారం ఇస్తుంది. అదే సతీ లేదా మైండ్ఫుల్నెస్. ఆలోచన రావడం సమస్య కాదు. ఆ ఆలోచనతో మనల్ని మనం ఐడెంటిఫై చేసుకోవడం, దాన్ని పట్టుకుని వేలాడటం.
దాన్ని పెంచి పోషించడం అసలు సమస్య.
అవును. మైండ్ఫుల్నెస్ అంటే మనసులోకొచ్చే ఆలోచనలను ఒక సాక్షిలా గమనించడం. ఓ, ఇప్పుడు నా మనసులో ఇలాంటి కోరిక పుట్టింది అని దాన్ని గమనించి దానికి ఏ తీర్పు ఇవ్వకుండా వదిలేయడం.
అలా చేసినప్పుడు ఆ ఆలోచన మేఘంలా వచ్చి దానంతటదే వెళ్ళిపోతుంది.
దాన్ని పట్టుకుని దాని గురించి కథలు అల్లుకుంటేనే అది బలపడి సంకల్పంగా మారి చర్యకు దారితీస్తుంది.
ఇది చాలా ఆచరణాత్మకమైన వివరణ. అంటే ఆచరణలో గృహస్థులకు, భిక్షువులకు తేడాలుంటాయన్నమాట.
తప్పకుండా.
ఆధారం ఈ విషయం గురించి కూడా ప్రస్తావించింది కదా?
ఓ, వాళ్ళ మార్గాలు, లక్ష్యాలు వేరు కదా. కామేసు మిథ్యాచార నియమం ప్రధానంగా గృహస్థుల కోసం.
సంసార జీవితం గడిపే సాధారణ ప్రజల కోసం.
అవును. దీని ముఖ్య ఉద్దేశ్యం సామాజిక సామరస్యం. తమ భాగస్వామి పట్ల నమ్మకంగా ఉండటం, ఇతరుల కుటుంబాలను గౌరవించటం. అయితే భిక్షువులు, సన్యాసులు పాటించేది బ్రహ్మచర్యం. ఇది చాలా కఠినమైన నియమం.
వాళ్లకు అన్ని రకాల లైంగిక కార్యకలాపాలు నిషిద్ధం.
అవును, చివరికి అలాంటి ఆలోచనలు కూడా. ఎందుకంటే వారి ఏకైక లక్ష్యం విముక్తి, నిర్వాణం. దానికి అన్ని రకాల ప్రాపంచిక బంధాలను, ముఖ్యంగా కామబంధాన్ని పూర్తిగా త్యజించటం అవసరం.
స్పష్టంగా అర్థమైంది. ముగింపుగా ఈ సుదీర్ఘ చర్చ ద్వారా మనం గ్రహించాల్సిందేమిటంటే, ఈ మూడవ శీలం కేవలం ఇది చెయ్యవద్దు, అది చెయ్యవద్దు అని చెప్పే నిషేధాల జాబితా కాదు.
ఇది మన కోరికల స్వభావాన్ని, అవి మనల్ని ఎలా బంధిస్తాయో, వాటి నుండి ఎలా బయటపడాలో నేర్పే ఒక మనోవైజ్ఞానిక శాస్త్రంలా ఉంది.
సరిగ్గా చెప్పారు. బౌద్ధ ధర్మంలో అంతిమ లక్ష్యం దుఃఖం నుండి విముక్తి. ఈ శీలాన్ని సరిగ్గా అర్థం చేసుకుని ఆచరించడం ద్వారా మనస్సులో ఒక రకమైన స్వచ్ఛత, అంటే చిత్తశుద్ధి ఏర్పడుతుంది.
ఈ శుద్ధి సమాధికి, ప్రజ్ఞకు, చివరికి విముక్తికి దారితీస్తుంది.
అవును, భంతేగారు చెప్పినట్లు ఇంద్రియ సుఖాలతో కోరికలను తీర్చాలనుకోవడమనేది మంటను ఆర్పడానికి దానిపై గడ్డిని వేయడం లాంటిది.
అలా చేయడం వల్ల మంట ఆరదు, ఇంకా ప్రజ్వరిల్తుంది.
అలాగే ఇంద్రియ సుఖాలు కోరికలను మరింత పెంచుతాయి తప్ప మనకు నిజమైన శాంతిని ఎప్పటికీ ఇవ్వలేవు.
మనం ముగించే ముందు నాకో ఆలోచన వస్తోంది.
చెప్పండి.
ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఆ కుష్ఠురోగి ఉపమానం, ఇంద్రియ సుఖాలు ఆ రోగి తన పుండ్లను నిప్పుల దగ్గర కాచుకోవడం లాంటివి. అది తాత్కాలికంగా హాయిగా అనిపించినా దీర్ఘకాలంలో మనల్ని మరింత నాశనం చేస్తుంది.
అవును.
మన ఆధునిక ప్రపంచం ఇన్స్టంట్ గ్రాటిఫికేషన్ అనే పునాదిపై నిర్మించబడింది కదా. ప్రతి కోరిక తక్షణమే తీరాలి. మరి మన జీవితాల్లో మనకు తెలియకుండానే మనల్ని లోలోపల కాల్చేస్తున్న అలాంటి నిప్పుల గుండాలు ఏవి? ఏ విషయాలు మనకు తాత్కాలిక ఆనందాన్ని ఇస్తున్నట్లు భ్రమింపజేస్తూ దీర్ఘకాలంలో మన అశాంతికి, అసంతృప్తికి కారణమవుతున్నాయి? ఈ విషయం గురించి ఆలోచించవచ్చు.